Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనతో మాట్లాడే వాక్యంను జ్ఞాపకం చేసుకుందాం. అందుకంటే ముందుగా మరి దేవుని మహాకృపను బట్టి స్వతంత్ర దినోత్సవం ఈరోజు ఒక స్పెషల్ డే కదండి, ఇండిపెండెన్స్ డే అనగా స్వతంత్ర దినోత్సవం. మరి గాంధీజీ గారి ద్వారా మన యొక్క భారతదేశానికి స్వతంత్రం వచ్చి ఇది డెబ్బై ఎనిమిదవ ఏటగా పరిగణించడం జరుగుతుంది. దేవుని మహాకృపను బట్టి మన దేశానికి స్వతంత్రాన్ని మహాయోధుల ద్వారా దేవుడు అనుగ్రహింపచేశాడు. అది మంచిదే, కానీ మనం వాస్తవానికి ఆలోచన చేయాలి. ఈ యొక్క స్వతంత్రం ద్వారా మన భవిష్యత్తులో మంచిగా మనం ముందుకు కొనసాగగలం. అలాగే ఆత్మీయ కోణంలో కూడా ఆలోచన చేస్తే స్వతంత్రం కలిగి ఉన్నప్పుడు మనము నిత్య జీవాన్ని పొందుకోగలం. ఈ స్వతంత్రం బట్టి మన భవిష్యత్తులో మెరుగుపరిచేటువంటి విధానాలు ఎలా అయితే ఉంటాయో, ఎలా అయితే స్వతంత్రం కలిగి ఉంటామో, అలాగనే ఆత్మీయ కోణంలో కూడా మనము దేవుడిచ్చేటువంటి స్వతంత్రాన్ని పొందుకున్నప్పుడు నిత్య జీవాన్ని మనం పొందుకోగలమట. వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం చదువుదాం. కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. ఆమేన్. కుమారుడు అనగా ఇక్కడ మాటను మనము జాగ్రత్తగా పరిశీలన చేస్తే, కుమారుడు అనగా యేసుక్రీస్తు ప్రభుల వారు మిమ్మును స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజంగానే స్వతంత్రులై ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే ఏమిటి స్వతంత్రం అంటే, మన దేవుడు మనకి స్వతంత్రత ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఏమిటండి స్వతంత్రాన్ని మనం ఆలోచన చేస్తే, పాపము నుండి విడుదల కలిగించడమే, పాప శాపముల నుండి విడుదల కలిగించడమే దేవుడిచ్చేటువంటి స్వతంత్రమే ఉన్నది. అంటే మనము మోయవలసినటువంటి భారము, మనము చేసినటువంటి తప్పిదములను దేవుడు ఎప్పుడో ఆనాడు కలువరి గిరిలో బలియాగమయ్యి ఎంతగానో ప్రాణత్యాగం చేసినటువంటి దేవుడు మన పక్షాన ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. చాలామంది కూడా క్రైస్తవులు అనబడతారు, కానీ ఇంకను వారికి రక్షణ లేనటువంటి అనుభవము, ఇంకను స్వతంత్రత లేనటువంటి అనుభవంలోనే జీవిస్తారు. ఎప్పుడు కూడా పాపంలో మ్రగ్గిపోతూ, పాపం అనే బానిసత్వంలో ఉంటూ, ఆ యొక్క కక్షల అంటూ, లేకపోతే వారికి ఉన్నటువంటి పాపములోనే పొంచి ఉంటూ ఒక బానిసత్వంలో, ఒక వ్యసన బంధకాల చేత అనేక మంది కూడా బంధింపబడుతున్నారు. ఈ ఉదయకాల సమయంలో ఈ వీడియో ద్వారా వింటున్నటువంటి వాక్యమును జాగ్రత్తగా పరిశీలన చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. మనము ప్రార్థన చేయాలి. మన దేశానికి స్వతంత్రం వచ్చిందని ఎంతో సంతోషపడుతున్నాం, ఎంతో చక్కగా మన జీవిత విధానంలో ఎంతో చక్కగా ముందుకు కొనసాగుతున్నాం. కానీ ఆత్మీయ కోణంలో మనం ఆలోచన చేస్తే అనేక మంది వ్యసన బంధకాల చేత ఇంకా బంధింపబడే ఉన్నారు.
అనేక మంది దేవుని తెలుసుకోకుండా అన్య ఆచారాల వైపు నడుస్తూ ఆ బంధకాల చేత ఇంకా బంధింపబడే ఉన్నారు. వారి జీవితంలో విడుదల లేదు. వారు పాప సంఖ్యల చేత బంధింపబడే ఉన్నారు. కొంతమంది దేవుని గురించి తెలియక ఆ పాప సంఖ్యల చేత బంధింపబడి ఉంటున్నారు. కొంతమంది దేవుని గురించి తెలిసి కూడా నిర్లక్ష్య వైఖరిని బట్టి వారు రక్షణ తీసుకోకుండా పాపపు సంఖ్యల చేత బంధింపబడుతూ ఉన్నారు. ఈ వాక్యం వింటున్నటువంటి మనలో ఒక భారం కలిగి ఉండాలి. ప్రభువా, పాప సంఖ్యల చేత, వ్యసన బంధకాల చేత ఇంకా బంధింపబడుతున్న ప్రతి ఒక్కరికి కూడా కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా స్వతంత్రాన్ని అనుగ్రహించు ప్రభువా, విడుదల కలుగచేయి ప్రభువా అని ప్రార్థన చేసేటువంటి అనుభవంలోనికి మనం వెళ్ళాలి. ఈనాడు స్వతంత్ర దినోత్సవాన్ని మనం ఎంతో సంతోషపడుతున్నాం, మంచిదే. కానీ మరి మన యొక్క చుట్టుప్రక్కల ఉన్నటువంటి ఆ ప్రజలను చూస్తున్నప్పుడు, మన బంధువులను చూస్తున్నప్పుడు, మన అనుకున్న వారే వ్యసన బంధకాల చేత బంధింపబడి ఉన్నప్పుడు వారికి స్వతంత్రం లేకపోతే ఎలాగా? కాబట్టి ఈ ఉదయకాల సమయంలో అట్టి వారి గురించి ప్రార్థన చేద్దాం. వ్యసన బంధకముల చేత, పాపముల చేత ఇంకా బంధింపబడిన వారికి విడుదల కలగాలని ఆనాడు కలువరిగిరిలో శిలువయాగమైనటువంటి దేవుడు రెండు వేల సంవత్సరాల కంటే క్రితమే దేవుడు మన కొరకు తనకు తాను తగ్గించుకొని పాప భారమును మోసాడు కదా. ప్రాణ త్యాగము చేసి మన జీవితాలలో విడుదల కలుగ చేయాలని, స్వతంత్రతను ఇవ్వాలని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడు. ఇంకను నీవు బంధకాల చేత బంధింపబడడానికి వీలు లేదు, కానీ లెమ్ము తేజరిల్లుము, నీపై వెలుగు ఉదయించునని దేవుని వాక్యం సెలవిస్తున్నట్లుగా చీకటి పొరల చేత, చీకటి కటిక చీకటిలో నీవు జీవిస్తున్నావేమో, ఆ వ్యసన బంధకాల చేత నీవు కృంగిపోతున్నావేమో, పాపపు సంకెళ్ళ చేత నీవు బంధింపబడుతున్నావేమో, కానీ దేవుడు నీతో అంటున్న మాట లెమ్ము తేజరిల్లుము, నీపై వెలుగు ఉదయించుచున్నదని ఆయన ప్రకటిస్తూ ఉండగా, ఆయన ఎంతగానో వాక్యము చేత బలపరుస్తూ ఉండగా మనందరం కూడా ముందుకు కొనసాగుదాం, ఆయన వెలుగు నీడలోనికి వెళ్దాం. మరి దేవుని మహాకృపను బట్టి నా జీవితంలో కూడా దేవుడు మరొక సంవత్సరం అనే దయా కిరీటాన్ని నాకు అనుగ్రహింపచేశాడండి. మరి నా చిన్నతనంలో జరిగినటువంటి ఒక యథార్థ సంఘటన మీకు చెప్పాలని ఈ సందర్భంగా మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నా. మరి నా చిన్నతనంలో మా నాన్నగారు, అమ్మగారు కూడా ఎంతో సేవా పరిచర్యలో బలమైన పాత్రలుగా వాడబడ్డారు. మరి మా నాన్నమ్మ గారు ఒక ప్రవక్తనిగా దేవుడు వాడుకున్నారు, ఒక బలమైన సాధనంగా మా నాన్నమ్మ గారిని వాడుకున్నారండి. అయితే ఒకరోజు ఏమైందంటే, మా నాన్నగారు ఇలాగనే మీటింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత మా బజార్కి చేపలు వచ్చినాయట. వచ్చినప్పుడు మా నాన్నగారు చేపలు తీసుకోవాలి, చేపలు తినాలనిపించిందంట. నిజంగా వారికి ఆహారము తీసుకునడానికి కూడా సరైన స్తోమత లేదు, కానీ దేవుని మహాకృపను బట్టి మరి ఆ టైంలో ఎందుకనో నాన్నగారికి తినాలనిపించి చేపలు తీసుకున్నారట. తీసుకోక తీసుకోక తీసుకున్నారేమో, చక్కగా తృప్తిగా భోజనం చేయొచ్చులే అనుకొని అలాగన అనుకున్నటువంటి సందర్భంలో మా నాన్నమ్మ గారు ప్రవక్తని గనుక మా నాన్నమ్మ గారి ద్వారా దేవుడు మాట్లాడుచున్నారంట, చిన్నబ్బాయి నువ్వు ఈరోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలని చెప్పి. అంటే మా నాన్నమ్మ గారు మా నాన్నని చిన్నబ్బాయి అని పిలిచేవాళ్ళు. చిన్నబ్బాయి నువ్వు ఈరోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి, ఏదో ఒక శోధన రాబోతుంది, శోధన దేవుడు తప్పిస్తాడు, నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థించు అని చెప్పినప్పుడు దేవుని మాటను కాదనలేక మా నాన్నగారు అటు చూస్తే చేపల కూర ఎంతో రుచికరమైనటువంటి ఆహారం ప్రిపేర్ అవుతుంది, కానీ ఇటు చూస్తే దేవుడు ఏమంటున్నారంటే శోధన రాబోతుంది, ఉపవాసం ఉండి ప్రార్థన చేయి అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నారు. సరే అని చెప్పి మా నాన్నగారు దేవుని మాటకు ప్రాధాన్యత ఇస్తూ ఉపవాసం ఉండి అలాగన కొంత సమయము పడుకుందాం అన్నట్లుగా అలా నడుము వాల్చి పడుకున్నారంటండి. పడుకున్న తర్వాత ఒక స్వరము వినబడుతుందంట, అన్నా అన్నా అని చెప్పేసి. అంటే మా నాన్నగారి కింద అప్పట్లో సేవకులు ఏర్పాటు చేస్తూ ఉండేవాళ్ళు, ట్రైనింగ్ అవుతూ ఉండేవాళ్ళు. అలాగా ఆ ట్రైనింగ్ అయ్యేటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తి అన్నా అన్నా అని పిలి పిలవడము మా నాన్నగారికి ఆ మాట వినిపిస్తుందంట. వినిపిస్తుంటే మా నాన్నగారు తుల్లున లేచి బయటకు వచ్చి చూస్తే మరి చిన్నపిల్లగా అప్పుడప్పుడే తప్పటడుగులు వేస్తున్నటువంటి నేను అప్పుడప్పుడు అడుగులు వేసుకుంటూ మా ఇంటి దగ్గర తొట్టు ఉండేదట. ఆ తొట్టులో ఒక్కసారిగా పడిపోయానంటండి. పడిపోయినప్పుడు కాలు చేతులు అలాగన ఊపుకుంటా గాలాడక చాలా ఉక్కిరి బిక్కిరిగా నా పరిస్థితి చాలా క్రిటికల్గా ఉన్నదట. వెంటనే మా నాన్నగారికి ఆ స్వరం వినపడినప్పుడు ఎవరు పిలుస్తున్నారని బయటికి వచ్చి చూస్తే నేను తొట్టులో కొట్టుకోవడం మా నాన్న గమనించారంట. వెంటనే పరిగెత్తుకుంటా వచ్చి నన్ను పైకి లేవనెత్తి ఎంతగానో ప్రార్థన చేసి దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు నాకు స్వస్థతనిచ్చాడండి. అంటే నేను ఎందుకు ఈ మాటను చెప్తున్నానంటే, చిన్నతనంలోనే నా కథ ముగించబడాలి, చిన్నతనంలోనే నా జీవితం అయిపోవాలి. కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి ఆ రోజు నా తండ్రి గారు చేపల కూర తీసుకున్న ఆ కడుపు నిండా ఆహారం తినాలేమో అనుకున్నటువంటి ఆ సందర్భంలో కూడా దేవునికి ప్రాధాన్యత ఇచ్చారు. దేవుడు ఒకవేళ పరీక్షించాడో ఏమో తెలియదు, కానీ మా నాన్నగారు ఆ యొక్క ఉపవాస ప్రార్థన బట్టి దేవుని మహాకృపను బట్టి ఆ గండమును దేవుడు తప్పించాడు. కొన్ని కొన్నిసార్లు మన జీవితాల్లో కూడా కలల ద్వారా, దర్శనాల ద్వారా దేవుడు రాబోయేటువంటి కీడులను మనకు తెలియపరిచినప్పుడు తప్పకుండా ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. మన పరిస్థితులు ఎలా ఉన్నా సరే దేవునికి ప్రాధాన్యత ఇస్తూ ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఆ గండాన్ని, ఆ కీడుని దేవుడు తొలగించి మేలుగా చేస్తాడు. కాబట్టి నా జీవితంలో కూడా నా కథ ముగించిపోవాలి, కానీ దేవుని మహాకృపను బట్టి దేవుడు నన్ను బ్రతికించాడు. ఇదిగోండి, ఈ రీతిగా అనుదిన జీవాహారం అనే కార్యక్రమాన్ని మరి స్త్రీల కూడికల వాక్యములంటూ, మరి దేవుని యవనస్తుల కూడికంటూ దేవుని పరిచర్యలో దేవుడు వాడుకుంటున్నాడు. నిజముగా ఆయన చేసినటువంటి మేళ్లను తలంచుకున్నప్పుడు ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఈ మాటని నేను చెప్పలేక ఉండలేకపోతున్నాను. నా జీవితంలో దేవుడు ఎన్నెన్నో మేలు చేశాడండి. ఆయన చేసినటువంటి మేళ్లను వివరించిన నా జీవితం అంతా ఆయన్ని స్తుతించినా సరే నేను రుణం తీర్చుకోలేను. నన్ను కాపాడినటువంటి దేవుడు నా జీవితకాలం అంతా కూడా ఆయన సేవలో, ఆయన యొక్క సన్నిధిలో నేను ముందుకు కొనసాగ ఆకాంక్షిస్తున్నాను. మరి మీరందరూ కూడా నా కొరకు ప్రార్థన చేయండి. ఇంకను దేవుని యొక్క సేవా పరిచర్యలో బలమైన పాత్రలుగా దైవజనులు రత్నరాజయ్య గారు, అలాగనే నేను కూడా, మరి అలాగనే మమ్మల్ని ప్రేమించి ఇచ్చినటువంటి ఇద్దరు బిడ్డలు, మరి అత్తయ్య గారు దైవజనురాలు ఎస్తేరు గారిని కూడా దేవుడు బలమైన పాత్రలుగా వాడుకుంటూ ఆయన మహిమార్థమే వాడుకొనాలని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. ఒక్కరిగా ఇద్దరుగా కాదు కానీ ఈ వాక్యం వింటున్నటువంటి మీరందరూ కూడా దయచేసి అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ బలమైన పాత్రలుగా మా సేవకులను సేవకులను వాడుకోవాలని మీరు ప్రార్థించవలసిందిగా ప్రభుపేట తెలియచేస్తున్న దేవుడిచ్చినటువంటి కృపను బట్టి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన సన్నిధిలో స్వతంత్రులుగా ఉందాం, ఆయన కృపను పొందుకుందాం. ఈ చిన్న మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కనులు మూసుకొనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ఈ ఉదయకాల సమయంలో నీవు ఇచ్చిన మాటను బట్టి వందనాలయ్యా. కుమారుడి ద్వారా స్వతంత్రం అనుగ్రహిస్తానని నీవు మాట్లాడుచున్నావయ్యా. ఇంకా నువ్వు ప్రభా పాప బంధకాల చేత, వ్యసన బంధకాల చేత, వారికి ఉన్నటువంటి వృత్తుల చేత బంధింపబడుతున్న ప్రతి ఒక్కరిని కూడా యేసు నామములో విడుదల కలుగుచే ప్రభా, ప్రతి ఒక్కరిపై నీ స్వాతంత్రాన్ని ప్రకటించమని ప్రార్థిస్తున్నామయ్యా. గొప్ప దేవుడా, మా దేశానికి స్వతంత్రం వచ్చిందని మా భవిష్యత్తులో మేము ఎలాగనైతే ప్రభా ప్రయోజకులుగా తీర్చిదిద్దబడుతున్నామో అలాగనే ప్రభా నీవిచ్చే స్వతంత్రాన్ని పొందుకున్నప్పుడు నిత్య జీవాన్ని మేము పొందుకుంటాము గనక నీ కృపచేత బలపరచండి అయ్యా. నీవే సహాయము దయచేస్తూ తండ్రి ప్రతి విషయంలో కూడా ఈ వీడియో చూస్తున్నటువంటి నీ బిడ్డలందరినీ కూడా అయ్యా ఆశీర్వదించండి, ఆత్మీయతలు వర్ధిల్లింప చేయండి, అందరినీ స్వతంత్రులుగా తీర్చిదిద్దమని ప్రార్థిస్తున్నామయ్యా. నా జీవితంలో కూడా మరొక సంవత్సరమైన దయా కిరీటాన్ని ఇచ్చినందుకు మీకు హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మా జీవితకాలం అంతయు మీ సేవలో బలమైన పాత్రలుగా వాడుకొనమని ఈ దీనురాలు చేసిన చిన్న ప్రార్థన నీ పాదాల చెంత చేర్చుకొని ప్రతిఫలం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.